హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఆవులు అషు డైరీ ఫామ్ బి రఫీక్ అన్నవి పుంగనూరు నుంచి. పుంగనూరులో అషు డైరీ ఫామ్, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అన్నకు కాల్ చేయండి. అషు డైరీ ఫామ్, పుంగనూరు.
ఇక మన ఆయన రమ్మని ఆయన చెప్తాడు. దినేష్ అదే మా మా అబ్బాయి రమ్మా.
రమేష్ అన్న, మనది ఏ ఊరు?
మాది వరంగల్.
వరంగల్. ఎంత కొన్నారా ఇది?
ఈ నైంటీ టూ
నైంటీ టూ. పాలు ఎంత చెప్పినారు వాళ్ళు?
పదిహేను చెప్పిండ్రు పూట.
ట్వంటీ ఎయిట్. ఒక ట్వంటీ డేస్ పడుతుంది ఆవు. మనకు నచ్చిందని కొనిపించాము ఆవు. ఇక్కడ ఇది ఇది ఎంత కొన్నారు ఆవు?
ఇది eighty two eighty
Eighty two. ఇది ఏం చెప్తున్నారు పాల వాళ్ళు?
ఇది టెన్ టెన్ అని చెప్పారు.
టెన్ టెన్ లీటర్స్ పూటకి.
పూటకి.
హెచ్ఎఫ్ క్రాస్ ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుంది.
ఇది కూడా తీగలేస్తాను కదా.
తీగలేస్తాం అంటే ఒక టెన్ డేస్ ఉంటుంది. ఈ పెద్ద ఆవు హై
ఇది ఎయిటీ సిక్స్.
హోలిస్టన్, పక్కా హోలిస్టన్. ఎంత కొన్నావు ఇది?
Eighty six.
Eighty eighty six.
Six.
పాలు ఎంత చెప్పినారు?
ఇది టెన్ టెన్ చెప్పారు.
Ten ten litres. Satisfaction అయింది కదా నీకు? ఆవులు అయితే నెంబర్ వన్ ఆవులు మూడు.
మూడు.
అన్నోళ్ళు చెప్పిన రేట్లకే మనం కొనిపెట్టినాం ఆవులు. మన అషు డైరీ ఫామ్ నుంచి వరంగల్ పోతున్నాం.